సంచలన ప్రభంజనం ప్రారంభ సంవత్సరం వరంగల్లోనే ఇంటర్మీడియట్ మార్కుల ప్రభంజనం సృష్టించిన ప్రతిష్టాత్మక రాజస్థాన్ కోటావారి Vibrant Academy India Private Limited, Nakkalagutta, Hanumakonda ఇండియాలోనే అత్యుత్తమ IIT-JEE కోచింగ్ సెంటర్. జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బై మార్కులకుగాను నాలుగు వందల అరవై ఏడు సాధించిన శ్రీమహర్ష నిహాల్, సాయి చంద్ర, నాలుగు వందల అరవై ఆరు సాధించిన జాహ్నవి, కార్తీక్ రెడ్డి, ఎం రాంచరణ్, కె రాంచరణ్ ఇంకను చాలామంది మా స్టూడెంట్స్ ఎనభై ఐదు స్టూడెంట్స్ నాలుగు వందల మార్కులపైన సాధించారు. జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభై మార్కులకుగాను నాలుగు వందల ముప్పై ఐదు సాధించిన వినాయక్, నాలుగు వందల ముప్పై ఒకటి సాధించిన హర్షిత సాయి మరియు పదిహేను మంది స్టూడెంట్స్ మూడు వందల యాభై పైన మార్కులు సాధించారు. ఎంతో అత్యుత్తమ ఫలితాలు సాధించిన మా స్టూడెంట్స్ అందరికీ మా వైబ్రాంట్ అకాడమీ తరపున ప్రత్యేక హార్దిక శుభాకాంక్షలు మరియు అభినందనలు.
విద్యార్థులకు మేము ప్రోగ్రాం రన్ చేయడం జరిగింది. దానికి సహకరించినటువంటి తల్లిదండ్రులు, మేము ఏదైతే ప్రోగ్రాం ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నామో దాన్ని తూచా తప్పకుండా పాటించినటువంటి విద్యార్థి విద్యార్థులకు వైబ్రెంట్ అకాడమీ యాజమాన్యం తరఫున కృతజ్ఞతలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
మీ పిల్లలను అగ్రశ్రేణి ఇంజనీర్ లేదా డాక్టర్ చేయాలనే మీ కలలను మేము ప్రోత్సహించడమే కాకుండా అవి సాకారం చేసేందుకు ఇప్పుడు ఇండియాలోనే అత్యుత్తమ కోచింగ్ సెంటర్ అయిన ప్రతిష్టాత్మక రాజస్థాన్ కోటావారి Vibrant Academy India Private Limited, Nakkalagutta, హనుమకొండలో అడ్మిషన్స్ ప్రారంభించబడినవి. మా యొక్క ప్రత్యేకతలు: అత్యంత ఎక్స్పీరియన్స్ గల కోటా అధ్యాపకులుచే తరగతులు నిర్వహించబడును. మన వరంగల్లోనే జే ఈ మరియు నీట్ కోసం గల ప్రొఫెషనల్ కోచింగ్ ఇన్స్టిట్యూట్. కోటావారి అత్యున్నత స్టడీ మెటీరియల్ ద్వారా వినూత్న బోధనా పద్ధతులతో టీచింగ్ ద్వారా ప్రతి సంవత్సరము మా విద్యార్థులు వరుసగా విజయాలు సాధిస్తున్నారు. పరిశుభ్రమైన హాస్టల్ క్యాంపస్ మరియు రుచికరమైన భోజన వసతి. బాయ్స్ మరియు గర్ల్స్కు ప్రత్యేకమైన air conditioner class rooms, day scholar, residential మరియు సెమీ రెసిడెన్షియల్ మరియు స్టూడెంట్స్కు బస్సు సదుపాయం కలదు. డిజిటల్ లెర్నింగ్, షార్ట్కట్ టెక్నిక్లు మరియు టైం మేనేజ్మెంట్ స్ట్రాటజీలు ద్వారా బోధన చేయబడును. మా ద్వారా ప్రతి స్టూడెంట్స్పై ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోబడును మరియు యోగా, ధ్యానం, సామాజిక అవగాహన కార్యక్రమాలు నిర్వహించబడతాయి. విద్యార్థులకు కెరీర్ మార్గదర్శకత్వం, వ్యక్తిగత కౌన్సెలింగ్ ఇప్పించబడును. మాది ఉత్తమ పరీక్షా వ్యవస్థ గల అకాడమీ. అగ్రశ్రేణి ర్యాంకర్లను తయారు చేయడంలో నిరూపితమైన మా ట్రాక్ రికార్డ్. ఫలితాలపై అచంచలమైన దృష్టితో మా ద్వారా విద్యార్థులను కష్టతరమైన పరీక్షలను కూడా ఎదుర్కోవడానికి సిద్ధం చేయబడుతుంది. కాబట్టి మీరు భారతదేశంలోని అత్యుత్తమ ర్యాంకులు సాధించడానికి సిద్ధంగా ఉన్నారా? మేము మీ కలలను నిజం చేయగలము. మరి ఎందుకు ఆలస్యం? ఇప్పుడే మా వైబ్రాంట్ను విజిట్ చేయండి.
IIT-JEE మరియు నీట్లకు భారతదేశంలోని అగ్రశ్రేణి కోచింగ్ సంస్థ అయిన Vibrant Academy India Private Limited Hanumakonda బ్రాంచులో మీ పిల్లలను చేర్పించి వారి భవిష్యత్తు తీర్చిదిద్ది మీ కళలను సాకారం చేసుకోండి. ఈరోజే అడ్మిషన్ కొరకే మరిన్ని వివరాలకు సంప్రదించండి. అడ్రస్ మరి ఎక్కడో కాదు, నక్కలగుట్ట ఏరియాలో మాంగళ్య షాపింగ్ మాల్ వెనకాల హనుమకొండ.